ఇవన్నీ ఆయుర్వేదం మొక్కలే.
రండి, ఎలాగ అలా వెళ్ళిపోవచ్చు, ఎలాగ వెళ్ళిపోవచ్చు.
ఇలా తీస్తాను నన్ను
స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా స్థానిక శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి ఆదేశానుసారం ఈవేళ రాజమహేంద్రవరం రూరల్ మండలం రాజోలు గ్రామంలో ఏదైతే ప్రధాన చెరువు ఏదైతే కోనేటి చెరువు ఉందో ఆ చెరువు గత కొన్ని సంవత్సరాలుగా పూర్తిగా చెత్త పెరిగిపోయి చుట్టూ మొక్కలు పెరిగిపోయి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి చాలా అసౌకర్యంగా ఉంది. అసౌకర్యం ఏంటంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ రాజోలు గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీలు కానీ బీసీలు కానీ అగ్రవర్ణాలు కానీ ఎవరైనా సరే మరణానంతరం జరగబోయే కార్యక్రమాలు ఏదైతే ఉంటాయో ఆ కార్యక్రమం మరణానంతరం వచ్చి స్నానం చేయడం, తర్వాత జరిగినటువంటి దిన కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమాన్ని ఇది ఎస్సీలు చేసుకునే రేవిది, అలాగే అది బీసీలు అగ్రవర్ణాలు చేసుకునే రేవిది. ఈ రేవుని ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా శుభ్రం చేయవలసిన బాధ్యత ఉన్నప్పటికీ గత ప్రభుత్వం పూర్తిగా అలసత్వం వల్ల ఇవాళ ఈ విధంగా తుప్పలు పెరిగిపోయినాయి. ఇవాళ బుచ్చయ్య చౌదరి గారు వెంటనే దీన్ని చూసి స్థానిక నాయకులు రామకృష్ణ గారి ద్వారా తెలుసుకొని వెంటనే దీన్ని సంబంధిత అధికారులు యువ గారిని, యువ పిఆర్టీ గారిని, ఎండిఓ గారిని ఆదేశాలు ఇచ్చి ఇవాళ దీన్ని శుభ్రం చేయడం జరుగుతుంది. అతి త్వరలో దీన్ని ఏదైతే ఇవాళ ఇప్పుడే మా గ్రామ అధ్యక్షులు రామకృష్ణ గారు చెప్పడం జరిగింది, ఇది మొత్తం ఈ వాటర్ పూరించేసి కొత్తగా ఫ్రెష్గా నూతన వాటర్ ఇక్కడ ఏర్పాటు చేసి ఎదురున్నటువంటి రేవుల్లో ఇసుకనేసి రేపు జరిగిన కార్యక్రమాలకి ఏ విధమైన అవాంతరాలు జరగకుండా ఇబ్బంది జరగకుండా చూస్తున్నామని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమాలకి చేసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రజలు కూడా మీరందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించవలసిందిగా మిమ్మల్ని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి రామకృష్ణ గారికి, అలాగే స్థానిక నాయకులు అయినటువంటి విచ్చు శ్రీరామ్ చౌదరి మాస్టర్ గారికి, వెంకటరావు గారికి, తదితర పెద్దలందరూ నమస్కారం తెలియజేస్తూ పెద్దలు మాన్ వాసుదేవ్ గారు, మాన్ సత్యనారాయణ గారు కూడా ఈ కార్యక్రమంలో పూర్తి బాధ్యత, అంటే స్వస్థానం కనుక ఇక్కడ జన్మస్థానం కనుక వారి యొక్క పూర్తి సహాయ సహకారాలతో ఈ గ్రామాన్ని కూడా రాబోయే రోజుల్లో శాసనసభ ఆధ్వర్యంలో పూర్తి అభివృద్ధి చేస్తారని అందరూ తెలియజేస్తాం.
ఈ కోనేరు ఈ రాజువాడికి జీవనోపాధి లాంటిది. ఎందుకంటే పూర్వం మేమందరం కూడా మా పెద్దలందరం ఇక్కడ జీవించిన వాళ్ళే. ఇది మంచినీళ్ళ చెరువు ఒకప్పుడు. ఇందులోంచే మొత్తం ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా తాగునీరు ఈ ఈ చెరువులోంచే తీసుకెళ్ళేవారు. అట్లాంటిది కాలక్రమేణా మనకి బోర్లు వచ్చి వాటర్ స్కీమ్లు వచ్చిన తర్వాత మంచినీళ్ళు వాడటం మానేసి ఇప్పుడు అన్ని కులాల వారికి కూడా ఇది మనం మరణానంతరం చేసుకునే కార్యక్రమాలకి ఈ చెరువుని ఉపయోగించుకుంటూ ఆ రోజు నుంచి కూడా వస్తుంది. రాను రాను ఇంకా ఈ చెరువు మీద ఎవరు బాధ్యత తీసుకోకుండా ఇది ఒక జంగిల్ లాగా తయారైంది. ఈ నీళ్లు కూడా పసరు వచ్చేసి రేపు నుంచి ఎవరైనా ఇందులో స్నానం చేయాలన్నా చేయలేని పరిస్థితికి వచ్చింది.
హలో.
ఈవేళ స్వచ్ఛ భారత్లో ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈవేళ స్వచ్ఛ భారత్ కూడా పూర్వం అంటే మేము స్వచ్ఛందంగా చేసేవాళ్ళం. ఈవేళ ఇది అఫీషియల్ కార్యక్రమం. ప్రభుత్వం వారు ఈవేళ స్వచ్ఛ భారత్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ పరంగా ఆదేశించారు. ఆ ఆదేశాల్లో ఎన్ఆర్జీస్ వర్కర్స్ని కూడా గ్రామాల్లో ఉన్న జంగిల్ క్లియరెన్స్ ఎక్కడైనా సరే తీసే విధంగా ప్రభుత్వం ఆదేశించిన కనుక వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని ఈవేళ ఈ చెరువు శుభ్రం చేసి కార్యక్రమానికి ఈ ఎన్ఆర్జీఎస్ ఈ సిబ్బంది కూడా అందరూ కూడా వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా చాలా అభినందనలు. అలాగే ఈవేళ ప్రభుత్వం గ్రామాల్లోనే కాదు పల్లెటూరు మన మొత్తం రాష్ట్రం మొత్తం మీద మనకి ఈ ప్లాస్టిక్ మీద కూడా నిషేధం విధించింది. మనం ఈ పంచాయతీ వారు కానీ ఈవేళ ఈఓ గారు కూడా దాని మీద శ్రద్ధ తీసుకుని మన షాపులందరికీ కూడా మీరు ఈ ప్లాస్టిక్ మీరు అమ్ముతుంటే మీ మీద కేసులు బుక్ చేస్తామని చెప్పేసి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనం పక్క నుంచి చేస్తున్నాం చేస్తుంటే ప్రజల్లో అవగాహన లేక వాళ్ళ ఇంట్లో ఉన్న కూరగాయలు కోసిన చెత్త లేకపోతే వేరే ఇల్లు తుడుచుకున్నదే వేరే గార్బేజ్ ఏమన్నా కానీ ప్లాస్టిక్ సంచిలో మూట కట్టి అలా డ్రైన్లో గెరేస్తున్నారు. మనం ఎంతైనా చేసుకురావాలి. ఊర్లో ఉండే సిబ్బంది ఒక ఇరవై మంది ఉంటారు, ఊర్లో పదివేల మంది, పదివేల మందికి ఇరవై మంది ఎంతవరకు సేవలు చేయాలి? రెండోది ఎక్కడ చూసినా ల్యాబొరేటరీ కనెక్షన్ అన్నీ కూడా ఇవాళ డ్రైనేజీలకి ఇచ్చేసారు. ప్రతి గ్రామంలోని కూడా చూసుకుంటూ వస్తున్నాం. అలాగే కూడా ఎక్కడైనా ఉన్నా కానీ వెంటనే వారికి నోటీస్ ఇచ్చి అలాంటివన్నీ కూడా బంద్ చేసి, ఎందుకంటే సిబ్బంది కూడా వారు కూడా పని చేయాలి కదా, వాళ్ళు మనుషులే కదా, మనం కూడా ఆలోచించాలి. మా డ్రైన్ బాగాలేదు, మా ఈది బాగలేదు అన్న వాళ్ళు కానీ అసలు డ్రైన్ని మనం ఏం చేస్తున్నాం అని కూడా ఎవరు ఆలోచించుకోవట్లేదు. దీని మీద ప్రతి ఒక్కరికి అవగాహన కలిగించాలి. రెండోదేమో నీళ్లు కూడా ఈవేళ ఇరవై నాలుగు గంటలు మోటార్ ఆన్ చేసి ఇడిచిపెట్టేయటం జరుగుతుంది. మీరు ట్యాంక్ వాచ్ని ఎవరు వేసారో వాళ్ళకి పొద్దున్న ఉదయం పూట రెండు గంటలు, సాయం పూట సాయంకాలం పూట రెండు గంటలు, అంతే. నాలుగు గంటల కంటే ఎక్కువ నీళ్ళు ఇవ్వద్దు రోజుకి. గ్రౌండ్ వాటర్ రోజు రోజుకి తగ్గిపోతుంది, మనకి పవర్ బిల్స్ పెరిగిపోతున్నాయి, మోటార్లు రిపేర్స్ వచ్చేస్తున్నాయి. ఈ నీళ్లు వెళ్ళిపోయి బయటికి ఎక్కడికి వెళ్ళాలో తెలియక డ్రైనేజీలు పొంగిపోయి చెత్తబారేసి నానా ఇబ్బందులు పడుతున్నాం. కనుక వాటర్ విషయంలో కూడా చాలా కఠినంగా నిర్ణయాలు తీసుకోవాలి. మీరు సిబ్బంది మీద కూడా మీరు కఠినమైన నిర్ణయాలు తీసుకోండి. ఎందుకంటే వాళ్ళు మోటార్లు ఆన్ చేసేసి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు వాళ్ళు కూడా తెలియని పరిస్థితి ఉంది. మోటార్లు తెల్లవారులు కూడా మోటార్లు తిరిగే పరిస్థితులు ఉన్నాయి, మేము చూస్తున్నాం.
రాత్రి వేసిన మోటార్ రేపు ఉదయం వరకు కూడా అలాగా కంటిన్యూగా తిరుగుతూనే ఉంటుంది, ఎవరూ పట్టించుకోవట్లేదు. దాని మీద కూడా ఇప్పుడు మా తరపుని, మా పార్టీ తరపున మా కార్యకర్తలు కూడా శ్రద్ధ తీసుకోవాలి. ప్రభుత్వం తరపున మీరు, మీ సూపర్వైజర్లు అందరూ కూడా శ్రద్ధ తీసుకుని మన గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడపాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అందరికీ ధన్యవాదాలు.
మన సత్యం ప్రసాద్ గారు, వాసన్న గారు, ప్రసాద్ గారు, సత్యనారాయణ గారు, వెంకటరావు గారు, సెక్రటరీ గారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నా ఉత్సవాలు. దాని తర్వాత ఇప్పుడు ఈ చెరువుని, చెరువులో ఉన్న వాటర్ ఉన్న కాడికి తోడించేసి సెక్రటరీ గారు మేము సహకరించుకుని చెరువులో ఉన్న వాటర్ తోడేసి కొత్త వాటర్ పెట్టి ఈ రేవులోని ఆ రేవులోని గోదావరి ఇసుకేసి శుభ్రంగా చుట్టుపక్కల ఉన్న పక్కన కూడా కలుపు మందు కొట్టించి ఎక్కడున్న రిపేర్లు చేయించి ఈ చెరువుని అందరికీ అందుబాటులో కార్యక్రమం చేసుకునేలాగా సక్రమంగా మేము నిర్వర్తిస్తామని చెప్తున్నాం. మీరు కూడా మాట్లాడారు.